అనేక వివాదాలు ముసురుకున్న కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన అతిపెద్ద జలాశయం mallanna sagar 50 టీఎంసీల నిల్వ సామర్థ్యం. సిద్దిపేట జిల్లాలో చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందుతూ ఉండగా దుబ్బాక మండలం రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కొన్ని గ్రామాల చివరి ఆయకట్టు దగ్గర నిర్మాణ పనులు ఆగిపోయాయి. ఈ సీజన్లో గత కోటా కంటే ఎక్కువగానే నీళ్లు విడుదల చేశామన్నది ప్రభుత్వం మాట. కాల్వల ద్వారా విడుదల చేసిన నీటికి అడ్డుపడుతోందెవరు? రాత్రింబవళ్లు రైతులు నీటి కోసం ఎందుకు యుద్ధం చేస్తున్నారు? ఇరిగేషన్ అధికారుల పెట్రోలింగ్ వల్ల కలిగే లాభాలేంటి? inews Karimnagar ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం.
Welcome to iNews ground report. ఎండలు మండుతా ఉన్నాయి, భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. ఈ నేపథ్యంలోనే mallanna sagar నుంచి నీటిని విడుదల చేసింది ప్రభుత్వం. కానీ సిద్దిపేట జిల్లాలోని మారుమూల గ్రామాలకు, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని స్టార్టింగ్ గ్రామాలకు నీరు అందుతుందా? ఎన్ని వేల క్యూసెక్ల నీరును ప్రభుత్వం విడుదల చేసింది? క్షేత్రస్థాయిలో రైతులు ఏమంటున్నారు? మారుమూల జిల్లాలోని ప్రాంతాల రైతుల ఆవేదన ఏంటి? ఇది వల్లటి inews ground report. Telangana భూములను సస్యశ్యామలం చేసేందుకు ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మల్లన్న సాగర్ను కూడా నిర్మించింది. అయితే ఆ నిర్మాణంలో భాగంగా నిర్మాణాలన్నీ కూడా పూర్తి కాకపోవడంతో ప్రస్తుతానికైతే కాలువల ద్వారా నీరు అందించేందుకు ప్రయత్నించింది. గత 2 సంవత్సరాలుగా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తానికి పూర్తి కాకపోవడంతో రైతులకైతే చిట్ట చివరి భూములకు నీరు అందడం లేదు. దీంతో వరి పొలాలు ఎండిపోతూ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 15,000 ఎకరాల పంట పొలాలు ఎండిపోతుండడంతో రైతన్నలు కాలువ బాట పట్టారు. తమకు వచ్చేటువంటి నీటిని సక్రమంగా విడుదల చేయాలని కోరుతా ఉన్నారు. అయితే గమనించినటువంటి ప్రభుత్వం సిఎస్ ఆదేశాలు ఇవ్వడంతో దాదాపు అనుకున్నటువంటి మేరకు మరో 1.5 టీఎంసీ నీటిని కూడా విడుదల చేసింది. ఆ వీటిని విడుదల చేసినప్పటికీ కూడా నీరు చిట్ట చివరి ఆయకట్టకు చేరడం లేదు. కొంతమంది రైతులు అనుకున్నా మరికొంతమంది వారి ఉద్దేశంతో ఆ నీటి కట్టలను కడియడంతో ఆ నీరంతా కూడా మధ్యలోకే పోతుంది. చివరి ఆయకట్టుకు నీరు చేరకపోవడంతో దాదాపు 15,000 ఎకరాల పంట భూములన్నీ ఎండిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైతన్నలు ఎక్కడైతే నీటిని కట్ చేశారో, నీటిని సైడ్కు డైవర్ట్ చేశారో అక్కడికి వచ్చి ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుందని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏం జరుగుతా ఉంది?
సార్, మాది బదనకల్, మా గ్రామం వచ్చేసి బదనకల్. అయితే ఇది మనకు 12th package కాలువ. ఇది mallanna sagar నుండి వస్తుంది. ఈ కాలువ ద్వారా మనకు వచ్చేది ఏంటంటే వెంకట్రావుపల్లి, తెనుగువారిపల్లి, తెల్రుమద్ది, బదనకల్, అటు రాజక్కపేట, మాచాపూరు, అలాగే ఇవన్నీ కూడా మన ఈ ఆయకట్టు పైనే ఉన్నాయి. అయితే ఈ వచ్చే వాటర్ని ఇక్కడ ఉన్నటువంటి దమ్మ చెరువుకు దీని ద్వారా కొన్ని వెళ్ళేవి ఉన్నాయి. అయితే దీనికి ఓటీ పెట్టాల్సింది. ఈ ఓటీ లేక ఏమవుతుందంటే కొందరు దుండగుల్లాగా ఎవరు రైతులు అని చెప్పి పేరు చెప్పుకొని వస్తున్నారు, జేసీబీతో కూరగొట్టుకుని పోతున్నారు. మేము ప్రయత్నం చేస్తూ మళ్ళీ అందరు అధికారులని కలుపుకొని పోయి ఇక్కడ వారి ఆధ్వర్యంలోనే మేము ఎంతవరకు పెట్టుకోవాలో అంతవరకు పెట్టుకుంటే వాళ్ళకు 40% మాకు 60% ఇస్తా అని చెప్పినారు. సరే అని చెప్పి మేము పెడుతున్నాం. ప్రతిరోజు ఇప్పుడు నెల 15, నెల 20 రోజులు దాటింది. ఆనాటి నుండి ఈనాటి వరకు మా గ్రామాలకు చుక్క రాలేదు. దీని ద్వారా మేము ఊహించుకున్నాం ఏంటంటే ఈసారైనా ఖచ్చితంగా వాటర్ వస్తాయేమో, వస్తే రైతులందరూ సస్యశ్యామలం అవుతారు అని చెప్పి ఊహించుకుంటే అన్ని మోటార్లు తెచ్చుకొని ఇవన్నీ కాలువని ఇక్కడ ఉన్నటువంటి చెరువు దగ్గర అన్ని పెట్టుకొని ఉన్నాం. దీని ద్వారా అధిక నష్టం అవుతుంది. ఆ పంట నష్టం కాకుండా మేము అదనంగా మోటార్లు ఇవన్నీ తెచ్చుకొని కూడా నష్టము జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి తెంపినటువంటి ఈ కాలువల మీద ఎవరైతే తెంపుతున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకున్నప్పుడే మాకు నీళ్ళు అందుతాయి, లేదనుకోండి మాకు నీళ్ళు రావు. ఇంకొకటి 11th package ఉంది రంగనాయక సాగర్ది, అది కూడా మా చిట్ట చివరికి వెంకట్రావుపల్లి మాచపూర్కే. అక్కడి నుండి కూడా మాకు వాటర్ రాక ఇటు ఇటు లేక అటు అటు లేక కంప్లీట్గా రైతులందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నాము. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా చర్య తీసుకొని మా రైతులకు దయ చూపాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైతే కట్టలు తెంపుతున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకున్నప్పుడే వాటర్ వస్తాయి, లేకపోతే రావు. ఇది మా యొక్క రైతులందరి కోరిక.
మీరు చెప్పండి, ఎన్ని ఎకరాలు ఉంటుంది మీ దగ్గర?
మాకు 10 ఎకరాల దాకా ఉన్నది. ఆల్రెడీ 4 ఎకరాలు పోయింది. గొర్రె మేకలకి ఇచ్చేసుకున్నాం. సిఐ సార్ వస్తుండు, కట్టిస్తుండు, తెంపేపిస్తుండు వాళ్ళతోటి. అంకంపట, చిత్రాంపల్లె వీళ్ళకు ఫుల్ సహకారం చేస్తున్నారు సిఐ సార్.
వాళ్ళకి
అయితే ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంది సార్. ప్రాబ్లం ఏంటంటే వచ్చే వాటర్ పర్సంటేజ్గా మామూలుగా ఎక్కడన్ని భూములు ఉన్నాయి అన్నది సెర్చ్ చేసి, మళ్ళీ చెరువులు ఎన్ని ఉన్నాయి ఒక్కొక్కరికైనా దాన్ని సెర్చ్ చేయాలి వీళ్ళు. ఇట్లా సెర్చ్ చేసిన తర్వాత ఎవరికి ఎంత పర్సంటేజ్ ఉంది, ఎన్ని భూములు నష్టమవుతుంది అన్నది ఫస్టే తెలుసుకోవాలి అధికారులు. ఇప్పటికేమైంది, ఇది ముందు వచ్చినా కొన్ని చెరువులు నిండున్నా ప్రాబ్లం ఉండకపోతుండే, ఇది వచ్చుడే లేట్ వచ్చింది మనకు. వచ్చిన తర్వాత ఇక్కడ ఇరిగేషన్ వాళ్ళు ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ అసలు ఎవరిని సంప్రదించనో రైతులకు దీని మీద ప్రాబ్లం ఎట్లా క్లియర్ చేయనో అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తారు, కట్టిపిస్తారు, ఒకటి చెప్తున్నారు, ఇరిగేషన్ వాళ్ళు వస్తారు, మేము చేయట్లేదు వాళ్ళు చెప్పిస్తున్నాను వీళ్ళు అంటారు. అసలు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది అన్నది మొన్న క్లారిటీ అడిగిన మేడం కూడా అక్కడ ఏం సమాధానం చెప్పలే వాళ్ళు కూడా ఇప్పటి వరకు మనకు. అయితే మేము కూడా చెప్పినాం, ఆ మేడం గారు ఏమన్నారు, ఈ అంకంపేటలోకి పోవాలి కదంటే మేడం అంకంపేట ఒకటే చింతమడక అంకంపేట చూస్తున్నారు, మరి మిగతా ఈ 4-5 ఊళ్ళు ఉన్నాయి వాటి పరిస్థితి ఏంది, మరి వాటి మీద చెరువులు లేవా అని అడిగినాం. దానికి ఏం సమాధానం చెప్పలే మాకు. ఎక్కడెక్కడో ఫోన్ చేసింది మేడం గారు. తర్వాత చెప్పింది ఇక్కడ, సరే ఈ రోజు మేము వచ్చినాం కదా 40% ఇటు వదిలిపెట్టండి, 3 రోజులు కంటిన్యూ, అంతకుముందు 3 రోజులు వదిలిపెట్టేసినాం మేము మొత్తం 40% ఈ రోజులు వదిలిపెట్టండి. నెక్స్ట్ డే మనకు నెక్స్ట్ డే వచ్చేసి 30% మీరు క్లోజ్ చేసేయండి, 30% వదిలిపెట్టి 70% మీరు తీసుకుపోండి, అది అట్లనే కంటిన్యూ ఇరిగేషన్ వాళ్ళు ఏం చెప్తే ఆ రూల్స్ ప్రకారం ఎదుర్కోమని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఈ సమస్య తలెత్తింది, అది చూపిండి సార్ ఎట్లుంది చూడండి, ఫ్లో ఎటు పోతుంది. ఆ మేడం గారు ఆ రోజు కూడా అన్నది సమానం పోతున్నాయి కదా అని మేము అడిగినాం, సమానం పోతున్నాయి మేడం అట్లే కనబడుతుందా మీకు, ఒకసారి అబ్జర్వ్ చేయండి అని అడిగినాం. మేడం గారు అవునంటే మళ్ళీ మా డీ ఎట్లున్నాయి, లేదు మేడం వాస్తవానికి అది చూస్తే ఏర్పడుతుంది కదా, అలా కాదు 40% అటు ఉండాలి మన రూల్స్ ప్రకారము, 70% ఇటు పోవాలంటే సరే అట్లనే చెయ్యి, 40% ఈరోజు వచ్చి నెక్స్ట్ డే 30% కాడికి వెళ్ళి అదే ప్రకారం పోమని చెప్పారు.
వాళ్ళ గ్రామాలలో చెరువులు నిండుకుండా తలపిస్తూ ఉన్నాయి కదా.
ఎక్కడ సరే సార్ అలా నిండున్నాయి అప్పటికీ వీళ్ళకు మేము అదే అట్లా మీకు అట్లా కనబడుతుంది మా చూడు మరి దానికి దీనికి మీకు తెలుస్తుంది కదా, మామూలు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు. ఇంకో సమస్య ఏంది తెలుసా సార్, వీళ్ళు వచ్చి చెప్పే మాటల విషయంలో మన రైతులకు ఏమైతే తెలుసా, వాళ్ళకి మాకు ఫైటింగ్ జరగడానికి అవకాశం చెప్తున్నారు. ఇక్కడ అసలు ఏ సమస్య ఎట్లా క్లియర్ అవుతుందని మాకేం అర్థం కావట్లేదు. మేమన్నా వాళ్ళు మరి అక్కడ రోడ్డుకి ఎక్కి మీకు ధర్నాలు అది చేస్తున్నారు, మాది మరి కాదా, మీరు వాళ్ళు ఒక్కూరు చేసినంత మాత్రమే ఫుల్ వాటర్ అక్కడ వదిలిపెట్టారు. మరి ఈ 5-6 రోజుల పరిస్థితి ఏందని అడిగినాం. అప్పుడు ఆ మేడం ఎక్కడనో ఫోన్ చేసి ఆ డిసిజన్ తీసుకొని 40% క్లోజ్ చేయించింది. ఇక్కడ మాకు 70% తీసుకోవాలంటే 40% ఇచ్చింది సార్. అది విషయం.
వెంకట్రావుపల్లి మా విలేజ్ వచ్చేసి 90% ఆయకట్టు పొలమంతా కూడా ఈ కెనాల్ మీదనే ఆధారపడి ఉన్నది. అయినా కూడా ఇది అధికారులు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం పూర్తి సహకారంతో ఇచ్చినారు. వీళ్ళకు సంబంధం లేనటువంటి వాటర్ షెడ్ డిపార్ట్మెంట్ ఆయన విద్యాసాగర్ గారితో నేను స్వయంగా ఫోన్లో మాట్లాడినాము. మాట్లాడినాక కూడా ఆయన ఏం చేస్తుండో, అంకంపేట ఈ కెనాల్కి కూడా రాదంట, అది అంకంపేట చెరువు ఈ కెనాల్ కిందకి రాదంట కూడా. అయినా కూడా వాళ్ళ ఆయన డి అంట విద్యాసాగర్ గారు వాళ్ళ కింది స్థాయి ఆఫీసర్లతోటి సర్వే చేయించకుండా దౌర్జన్యంగా ఈడంటే కట్టిపి ఈ కెనాల్ మీదకి వచ్చి ఇరిగేషన్ వాళ్ళను బెదిరించి డామినేషన్ చేసి మరి ఈ నీళ్లు తీసుకుపోవడం జరుగుతుంది. అది ఎంతవరకు సమంజసమో ఆయనకే తెలవాలి. అంకంపేట మీద ప్రజల మీద ఉన్న ప్రేమ కనీసం 3 గ్రామాల మీద ఉన్న ప్రజలకు ఆయనకు 1% మీద లేదు. అది ఎందుకు కారణమైంది, ఏం జరుగుతుందనేది ఎవరికి తెలియదు. అది ఆయన మనసాక్షికే తెలవాలి. అది ఇంతమంది జనాల మీద ఆయనకు ఈ కోపమేందో మరి ఆయన ఉద్దేశం నాకు కూడా తెలియలేదు. దయచేసి మా అందరికీ సమంగా న్యాయం జరగాలని మనవి.
సో ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్ల ఆధారంగా నీటిని విడుదల చేసింది ప్రభుత్వం. కానీ కొంతమంది అధికారుల నిర్లక్ష్యం అన్న పట్టింపు లేనితనంతో రైతులకు సమానంగా నీరు అందడం లేదు. అప్పుడు నీళ్లు, నిధులు, నియామకాల పేరిటనే ప్రభుత్వం ఏర్పడింది. ఇక అలాంటి సమస్యలు రావద్దని చెప్పేసి తీసుకున్నటువంటి నిర్ణయం కొంతమంది అధికారుల అలసత్వంతో తిరిగి గ్రామాల మధ్య చిచ్చుపెట్టేలా తయారైంది. మొత్తానికి 5 గ్రామాలకు దాదాపు 15,000 ఎకరాల వరి పంట పొలాలు ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికార యంత్రాంగం స్పందిస్తే చిట్ట చివరి ఆయకట్టు వరకు నీరు అందుతుందనేది రైతుల ఉద్దేశం. దీనిపైన ప్రభుత్వం, ఇటు అధికార యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుందనేది మాత్రం వేచి చూడాల్సిందే.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా రంగనాయక్ సాగర్చే నీళ్లందని పంట పొలాల కోసం మల్లన్న సాగర్కి సంబంధించి నీళ్లు అందించేందుకు కాల్వలన్నింటినీ కూడా పూర్తి చేసింది. అయితే సీసీ వర్క్ పూర్తి కాకపోవడంతో ప్రస్తుతం ఉన్నటువంటి కాల్వల గుండానే నీరు అందిస్తున్నారు. అయితే ఈ నీరు అందిస్తున్నటువంటి క్రమంలో రైతులైతే ఇప్పటికే తమ యొక్క ఆవేదన వ్యక్తం చేశారు. వాటిని మధ్యలోనే తెంపుతా ఉన్నారు, తీసుకెళ్తున్నారని. అయితే ప్రాజెక్టులో భాగంగా ఏ ఎకరాలకు ఏ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి వాటిని అలర్ట్ చేశారు, అయితే వాటిని తెంపడానికి గల కారణాలు ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఏఈ నరేష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ తెంపడానికి గల కారణం ఏంటి, ఇందులో ఏ కోణం ఉందనుకోవచ్చు?
నమస్తే. మేము ఆల్రెడీ ఇక్కడ ఉండే రైతులు వాళ్ళందరూ మాకు ఇబ్బంది పెడుతున్నారు. దీని ప్రకారంగా మేము అంతా అనాలిసిస్ చేసేసి పైన మా హయ్యర్ అఫీషియల్స్ తోటి మాట్లాడి ఎక్కువ డిశ్చార్జ్ అడిగాం. మొన్నటిదాకా మాకు 500, 600 క్యూసెక్ వరకు వాటర్ ఉండేటివి. ఈవెన్ దో మాకు 2 TMC complete అయిపోయినప్పటికీ ఇంకా 1.5 TMC ఇంకా ఎక్స్ట్రా అడిగాము. మాకు సారు పైన ఉండే మాకు అధికారులు కూడా వాళ్ళు సహకరించి మాకు ఎక్కువ TMC water కూడా వచ్చేటట్టు చేశారు. అట్లే ఇక్కడ ఉండే రైతులు ఇబ్బంది పెడుతున్నారు మా లష్కర్స్ని ప్రొద్దున రాత్రి డ్యూటీ వేసేసి వాళ్ళకు హాలిడేస్ కూడా ఇవ్వకుండా ఇక్కడనే పనిచేస్తున్నారు. అయినప్పటికీ ఇక్కడ ఉండే రైతులు వాళ్ళు మా లష్కర్స్ మీద అసభ్యకరమైన మాటలు మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఇష్యూ చేస్తున్నారు. అలాగే వాళ్ళపైన కంప్లైంట్ చేసినా, ఎఫ్ఐఆర్ చేసినా, ఏం చేసినా వాళ్ళు మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తూ ఉన్నారు.
మొత్తానికి ప్రభుత్వం అలొకేట్ చేసింది, తక్కువ పడుతుంది అన్నటువంటి ఒక ఉద్దేశంతో అధికారులు సిఎస్ ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున నీటిని కూడా మల్లన్న సాగర్ నుంచి రిలీజ్ చేస్తూ ఉన్నారు. రిలీజ్ చేసినప్పటికీ కూడా ఆ నీరునంతా కూడా మధ్యలోనే మోటార్లు పెట్టి తోడకపోవడం, మధ్యలో కట్ చేయడంతో దాదాపు 5 గ్రామాలు 15,000 ఎకరాల వరి కూడా నష్టపోతా ఉన్నామని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనిపైన ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా రాత్రి వేళ డే అనకుండా దాదాపు 24 అవర్స్ డ్యూటీ చేసినప్పటికీ కూడా కొంతమంది వచ్చి రాత్రి వేళ నీటిని తెంపుకొని వెళ్తూ ఉన్నారు. దీనికి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి, ప్రత్యామ్నాయం ఉన్నటువంటి ఏర్పాట్లు చేయాలి, అవసరమైతే మరికొన్ని టీఎంసీల నీటిని కూడా విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నటువంటి నేపథ్యం. అయితే పూర్తి సొల్యూషన్ రావాలంటే మాత్రం సీసీ నిర్మాణం పూర్తవుతే కానీ చివరి ఆయకట్టు వరకు నీరు అందదు. ఒకవేళ అలా అయితేనే కానీ తెలుగుమద్ది, బదనకల్, వెంకట్రావుపల్లితో పాటు రాజక్కపేట దాదాపు 15,000 ఎకరాలకు నీరు అందుతుందని చెప్పేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా వారి యొక్క సూచనలు చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఈ చివరి వరకు ఎప్పటి వరకు వెళ్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సింది.
పంట పొలాలకు నీరందించేటువంటి ఉద్దేశంతో mallanna sagar నుండి మరో అదనంగా 1.5 టీఎంసీల నీటిని ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ అవి చివరి స్థాయికి మాత్రం అందడం లేదు. మధ్యలో ఉన్నటువంటి రైతులే వారికి చెరువులు నిండినప్పటికీ వారి పంట పొలాలు పారినప్పటికీ కూడా మరిన్ని నీళ్లను తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి రైతులు తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇరిగేషన్ అధికారులు ఉదయం నుంచి తెల్లవారుజామున వరకు కూడా పంట పొలాల వద్ద తిరిగినప్పటికీ ఆ నీరైతే ఇంకా చివరి ఆయకట్టుకు చేరడం లేదు. దాదాపు 5 గ్రామాలు 15,000 ఎకరాల పంట పొలాలు మాత్రం ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం వెంటనే స్పందిస్తే ఆ నీరంతా కూడా చివరి ఆయకట్టుకు చేరినట్లయితే రైతులు దాదాపు 15,000 ఎకరాల పంట పొలాలను 5 గ్రామాల ప్రజలు కాపాడుకున్నటువంటి వారు అవుతారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని ఇటు రైతులు తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం కూడా స్పందించి మరిన్ని అదనంగా కొన్ని టీఎంసీలని నీటిని విడుదల చేయడంతో పాటు ఆ నీరంతా కూడా చివరి క్షేత్రస్థాయికి వెళ్లేలా చర్యలు తీసుకోవాలంటూ రైతాంగం కోరుతా ఉంది. మరోవైపు అధికార యంత్రాంగం గ్రౌండ్ లెవెల్లో ఉన్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో మాత్రం నీరైతే చేరడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అదనంగా నీరందించి రైతుల చివరి పంట పొలాలు అందే వరకు కూడా చర్యలు తీసుకోవాలని inews తరపున మనము కోరుకుందాం. ఇది వాళ్ళటి గ్రౌండ్ రిపోర్ట్. కెమెరా పర్సన్ ప్రేమ్తో విజయభాస్కర్ రెడ్డి, inews, ఉమ్మడి కరీంనగర్ జిల్లా.